Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? వచ్చేసి నేను కూడా చాలా బాగున్నానండి. Welcome back to my channel. ఇగో దీనికి కూడా గుర్తుగా వచ్చినాయి కదా తెల్ల గులాబీలు. ఇప్పుడు దీనికి ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి, చిగుర్లు వచ్చి. ఆ పైన ఎక్కడో ఉంది చూసారా మల్లె పువ్వు, ఒక్కటి సింగిల్గా కనిపిస్తుందా? దగ్గరగా చూపిస్తా చూడండి. అదిగో ఒక్క మల్లె పువ్వు విచ్చింది. ఇంకా మొగ్గలైతే లేవు, మళ్ళీ చిగుర్లు రావాలంటే అన్నీ తీసేసి పెట్టాలండి. ఇంకా కత్తిరించేసి మళ్ళీ మందేసి పెడితే వస్తాయి. ఇదేమో గులాబీ పువ్వు ఒకటి మొగ్గ వచ్చింది. ఇదిగోండి నైట్ ఏమో ఇడ్లీకి పప్పు పోసి రుబ్బేసుకున్నా. ఇదిగోండి ఇడ్లీ పిండి, అది ఆ పిండేనండి మీకు నేను చూపించింది. నిన్నటి వీడియోలో చెప్పాను కదా స్నాక్స్ కోసం అని, వడియాల కోసం కూడా అని బియ్య పిండి పట్టించాను, అదేనండి మీకు నేను చూపించింది. ఇప్పుడైతే ఇవాళ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేసేసుకుంటున్నా. మార్నింగ్ కూడా మా బాబుకి ఇడ్లీ వేసి బాక్స్ పెట్టి పంపించేశాను మార్నింగ్ లేవంగానే. ఇప్పుడైతే వేసుకుంటున్నా. ఇవేమో డ్రై ఫ్రూట్స్ అండి, నైటే నానేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇడ్లీ అది వేసేసుకున్నాను. వచ్చేసి ఇందులోకి ఇవాళ కారపొడి చేసేస్తా అండి. కరివేపాకు ఉంది కదా, నేను మార్కెట్లో మంగళవారం మార్కెట్లో తీసుకున్న కారపొడి చేసేస్తాను. ఇదిగోండి గ్రైండరు శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను మూత. ఈ పని వాళ్ళకి వేసేస్తే సగం మంచిగా కడుగుతారు, సగం మంచిగా కడగరు, మొత్తం పాడైపోతుంది గ్రైండర్ అని ఇక నేనే కడిగేసుకుంటూ ఉంటాను అండి ఇది. ఇదిగోండి కారపొడి చేద్దామని కరివేపాకు తీసుకున్నాను. ఇంకా ఒక్కసారి ఇంకా మనం గ్రైండర్ పిండి రుబ్బామంటే చుట్టూ అంతా పడుతుంది కదా ఫ్రెండ్స్, వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకోవాల్సింది. పిండి పొంగిపోతుంది. ఇడ్లీ పిండి వేసాను కదా, అంతా రవ్వ పడింది చుట్టూ. అందుకే అంతా క్లీన్ చేస్తూ మీకు అది నేను వీడియోలో చూపిస్తున్నాను. చూసి అది కూడా చూపించాలనా అని కొంతమంది మళ్ళీ కామెంట్లు పెడతారు అట్లానే, అది కూడా చూపించాలనా అని. మొత్తం పిండి అంతా పొంగిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకని అందులోనూ సమ్మరు. ఇది వచ్చేసి కారపొడి చేస్తున్నా, కరివేపాకు కారపొడి చేద్దామని తీసాను. ఇది అన్నంలో కూడా బాగుంటుంది, కానీ ఇక మా వాళ్ళు ఓన్లీ ఇడ్లీ దోశల్లోకే తింటూ ఉంటారు. ఏదైనా కారపొడి ఒక 2-3 డేస్ ఫ్రెష్గా బాగుంటుంది కాబట్టి తింటారండి, ఇక తర్వాత తినరు, దాని జోలికి కూడా పోరు. ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసి నేనైతే కారపొడి చేస్తున్నా. ఎప్పుడు నేను వచ్చేసి కరివేపాకు కారపొడి మినపప్పు, శనగపప్పు అని అవిసె గింజలు, మిరపకాయలు, కరివేపాకు అవి వేసి వేయించి వెల్లుల్లిపాయలు, చింతపండు వేసేస్తాం కదా. ఇవాళ అలా కాకుండా కొంచెం వెరైటీగా ట్రై చేద్దామని చేస్తున్నా. ఇదిగోండి ధనియాలు తీసుకోవాలి, కరివేపాకు కొంచెం ఫ్రెష్దైనా పర్లేదు, ఎండిందైనా పర్లేదు, మీరు తినే కారానికి తగ్గట్టుగా మిరపకాయలు తీసుకోవాలి. ఈ మూడేనండి వచ్చేసి ఇంగ్రీడియంట్స్. కొంచెం జీలకర్ర అవి వేసి కొద్దిగా వేడెక్కితే చాలు, కొంచెం మరి కొంచెం గోల్డిష్ కలర్ వస్తే చాలు. ఇవి కొంచెం వేయించేసుకొని ఉప్పు వేసుకుంటే మనకి కరివేపాకు కారపొడి రెడీ అయిపోతుంది. ఎలా ఉంటుందో చూద్దాము. ఈ రెసిపీ కొత్తగా ట్రై చేస్తున్నా, నాతో పాటు మీరు కూడా చూడండి. ఒకవేళ మా ఇంట్లో కనుక బాగుందంటే మాత్రం మీరు కూడా కంపల్సరీగా చేసుకొని తినండి. ఇదిగోండి బాండ్లీ పెట్టేసుకున్నాను నేను. ఫస్ట్ వచ్చేసి ధనియాలు అవి వేయించేసుకుంటాను. వేసుకొని ధనియాలు వేయించేసుకొని మిక్సీలో వేసుకున్నాను. మనకి వేగిన వాసన వస్తే చాలండి, ధనియాలు మంచి స్మెల్ వస్తుంది చూస్తున్నారా. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి జీలకర్ర కూడా వేయించేసుకుంటున్నాను. కొంచెం వేగితే చాలండి, మనకి వేడెక్కితే చాలు ఇది. తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసుకున్నాను. జీలకర్ర కూడా వేయించేసేసాను, వేయించిన జీలకర్ర. ఇప్పుడేమో కరివేపాకు అండి, కొంచెం వేడెక్కితే చాలండి ఇది కరివేపాకు, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఎండుమిరపకాయలు వేసేసుకుందాము. వేసేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేస్తా. ఇడ్లీ కూడా అయిపోయింది కాబట్టి వేడి వేడి ఇడ్లీలోకి కారపొడి నెయ్యి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి కరివేపాకు వేగిన స్మెల్ కూడా వస్తుంది కదా మనకి. కొంచెం వేడి పట్టగలిగితే పర్లేదు, నేనంటే కొంచెం వేడి పట్టుకుంటానండి, నాకు అలవాటే, అదేం లేదు. కొంతమంది కొంచెం వేడి కూడా పట్టుకోలేరు. ఇదిగోండి వేడెక్కిపోయింది, మొత్తం తీసేసుకున్నా. ఎప్పుడు ఒకే విధంగా చేస్తే కూడా వెరైటీ వెరైటీ చేస్తేనే తింటారు కదా. ఎప్పుడు ఒకే విధంగా అంటే చేసేవాళ్ళు మనకే కూడా తినాలని అనిపించదు కదా. ఇట్లా ట్రై చేసి పెడుతూ ఉంటాయి ఈ రెసిపీస్, చూద్దాము మంచి రెస్పాన్స్ వస్తుందని అనుకుంటున్నా. రేపు వీడియో పోస్ట్ చేస్తే దాన్ని బట్టి ఉంటుంది. ఇదిగోండి కొంచెం వేగిపోయినాయి కదా, తీసేసాను. ఒక నాలుగేమో వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. కొంతమంది ఏమో కరివేపాకు కారం అంటారు, కొంతమంది ఏమో కారపొడి అంటారు, కొంతమంది సాంబార్ కారం అంటారు. ఇట్లా ఏవో రకరకాల పేర్లు పెట్టుకుంటారండి. మీ సైడ్ అయితే ఏమంటారో కమెంట్ చేయండి. ఈ కారపొడిని ఏ పేరుతో పిలుస్తారో కమెంట్లో కమెంట్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, వచ్చేసి ఇది మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను. ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను.
ఇదిగోండి, నేను ఏం వేయలేదు, చూసారు కదా, వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్సే వేశాను. మూత తీయంగానే మంచి స్మెల్ గుమగుమలాడిపోతుంది చూడండి. వచ్చేసి కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మిరపకాయ, 4 వెల్లుల్లి, ఉప్పు వేసాను, అంతే అండి. ఇది ఒక కొత్త రకం కారపొడి, చూద్దాము. కారపొడి మిక్సీ అయిపోయింది, వేసేసుకున్నాను. ఉత్త కారపొడి చూపించి వీడియోలో పెడితే బాగుండదు కదా అని వచ్చేసి ఇడ్లీ కూడా వేసాను. ఇడ్లీ కానీ రైస్ కానీ ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం కాబట్టి ఇక రైస్ పెడితే ఏం బాగుంటుందో అని ఇడ్లీ వేసి మీకు నేను తిని చూపించి టేస్ట్ చెప్తాను. మీరు ట్రై చేసుకొని నాకు కమెంట్ చేయండి. మీ సైడ్ ఈ కారపొడిని ఏమంటారు? సాంబార్ కారం అంటారా, కరివేపాకు కారపొడి అంటారా, ఏమంటారో కమెంట్ చేయండి. ఇక్కడైతే రకరకాలుగా చెప్తున్నారు, మరి కరివేపాకు కారం అంటారు, సాంబార్ కారం అంటున్నారు. మీ సైడ్ ఏమంటారో అది చెప్పండి, నాకు కమెంట్ చేయండి. ఇదిగోండి వేడి వేడి ఇడ్లీ కారపొడి మీకు నేను టేస్ట్ చేసి ఇక్కడే చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది కారపొడి అయితే. ఫ్రెండ్స్ వచ్చేసి కారం డబ్బాలోకి తీసేసుకుంటున్నా అండి. స్మెల్ అయితే అదిరిపోయిందండి, నంబర్ చాలా టేస్టీగా వచ్చింది కారపొడి అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక చెప్పాను కదా కారపొడికి ఏ పేరు పెడతారో, ఇక్కడైతే ధనియాల కారం అంటారు, సాంబార్ కారం అంటారు. ఇక మీ సైడ్ అయితే ఏమంటారో రేపు వీడియో చూసి ఎట్లా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? వచ్చేసి అసలు ఇందులోకి వేసుంటే గుమగుమలు ఆడిపోతున్నది, ఇంకొక ప్లేట్ ఇడ్లీ వేసుకొని తిందామా అన్నట్టుగా ఉందండి ఆ కారపొడి, అంత టేస్టీగా వచ్చింది. నేను ఎక్కువ చెప్తున్నానని కాదు, మీకు నేను తిని కూడా చూపించాను కదా, అట్లా ఉంది. ఇదిగోండి యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కారపొడి రెడీ అయిపోయింది. వచ్చేసి ఇంగ్రీడియంట్స్ అండి, మళ్ళీ ఒకసారి మీకు నేను రిమైండ్ చేస్తున్నాను చూసుకోండి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు టేస్ట్కి తగ్గట్టు, వెల్లుల్లిపాయలు ఒక 5-6, కరివేపాకు, ఇంతేనండి. వచ్చేసి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ కారపొడి ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.